సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దాన్ని ఎంతమంది సపోర్ట్ ఎలా చేస్తున్నారు ఇప్పుడు మీకు ఒక మందులతో తగ్గే తాత్కాల రిజల్ట్ ఒక్క మందు వాడకుండా నాకు వచ్చిందంటే మందు వాడకుండా వచ్చింది ఖచ్చితంగా గొప్పదేగా ఇంట్లో ఫుడ్ తో వచ్చిందంటే అట్లా నేనేమి మందులు ఇవ్వనమ్మా నేను ఒకప్పుడు ఏం చెప్పాను ఒబెసిటీ షుగర్ చెప్పాను ఇదే కదా నేను చెప్పింది నా మీటింగ్ పబ్లిక్ మీటింగ్ అంతా ఇలా చెప్పాను ఒళ్ళు తాగటమే మేజర్గా అతడు మా అయితే బీపీ థైరాయిడ్ లాంటి ఇదని సో రేసిస్ఐ లైట్గా ఇప్పుడు నా దగ్గర చూసేదంత ఎవరు క్యాన్సర్ డయాలసిస్ వెళ్ళిన వాళ్ళు రొమటైడ్ ఆర్థరైటిస్ ఎస్ఎల్ఈ జాగ్రన్ సిండ్రోమ్ ఎంసీటీడీ షార్ప్ సిండ్రోమ్ చాలా మంది పేర్లు కూడా అర్థం కాకపోవచ్చు డెర్మటోమైసైటిస్ ఇంకా అనేక ఆటోమిన్ డిసీజులు క్రానిక్ డిసీజులు క్రానిక్ లివర్ డిసీజులు కిడ్నీ ఫెయిలర్ ఎండ్ స్టేజ్ రెండో డయాసిస్ ఉన్నాడు కిడ్నీలు షింక్ అయిపోయినాడు చాలా మంది తెలియదు కిడ్నీలు షింక్ అయిపోయి తగ్గారు చక్క పెరుగుతుంది ఇప్పుడు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు రిపోర్ట్స్ అన్ని సెట్ అవుతాయి అమ్మా ఎందుకు సిటీ కాల్షియం స్కోరే ఒక పాయింట్ తగ్గదంటారు సిటీ కాల్షియం స్కోర్ ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది నుంచి ఏడు వందల అరవై ఎనిమిదికి ఒక టూ మంత్స్ వెళ్ళిపోయింది అది బైపాస్ చచ్చిపోతారు అన్నారు నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు ట్రైగ్యులర్ రేట్స్ నాలుగు వందల ప్లస్కి వచ్చేసింది వన్ మంత్లో తొమ్మిది వందల ఎనభై మూడు ఉండే టోటల్ కొలెస్ట్రాల్ మూడు వందల ప్లస్కి వచ్చింది అట్లనే హెచ్డీఎల్ మూల కూచుల ముసలమ్మకు కూడా వంద దాటతాయి ఏం కావాలి పేస్ మేకర్ వేద్దామని చెప్పి ఒక అతనికి హోల్డర్ స్టడీస్ చేసి కూడా మన చెప్పినళ్ళకు కూడా అంటే హార్ట్ రేటు పడిపోయింది బాగా పడిపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి అంతా స్లీప్ యాప్ స్లీప్ యాప్ అసలు తగ్గదని చెప్తారు స్లీప్ స్టడీలో తెలిసింది సీప్యాప్ బైపాప్ సైజ్ చేసిన పర్సన్ కి మందులన్నీ పెంటకపుల పారించి నెల రోజులు రెడీ చేయించాను సిక్స్టీ ఎయిట్కి వచ్చింది స్లీప్ యాప్ స్లీప్ స్టడీలో అంతా పోయింది హోల్డర్ స్టడీ చేస్తే ఇస్ నార్మల్ ఇది వైద్యశాస్త్ర ఒక మెరికెల్ అంటే గుండెకి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఇచ్చే పంపింగ్ రేట్ కూడా విఆర్ కి సెట్ చేస్తాయి సిటీ కాల్షియం ప్లేక్ కొరుకు తినేస్తాయి నాలుగు వేల ఏడు వందలు ఉండే కాల్షియ ట్రైగులేసర్స్ సున్నా అయిపోతున్నాయి మొన్న మధ్య పాప టైప్ డయాబెటిస్ వస్తే మెల్లకను నెల రోజుల్లో పోయింది స్పష్టంగా మెలకని పోయింది మెరకెల్స్ జరుగుతున్నాయి స్పెరమ్ కౌంట్ మన అతను వచ్చాడు అజు స్పెరమ్ అని అతను పెళ్ళైన దగ్గర నుంచి ఏడు సంవత్సరాల్లో అతని స్పెరమ్ కౌంట్ జీరో ఎన్ని హాస్పిటల్ దగ్గర నవల దెబ్బకి మిలియన్లకు వచ్చేసింది సురాసిస్ ఎగ్జామ్ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి లేదా నలభై ఏళ్ళ నుంచి ఉళ్ళంతా కుళ్ళిపోయి ఒక అతను కూర్చుని లేస్తే అరకిలో పొట్టు రేస్లో వెనకమాల ఓడవాలి వెనమాల అలాంటి పరిష్కి పదిహేడు ఏళ్ళ నుంచి అలా ఉంటే జస్ట్ వన్ ఆర్ టూ మంత్స్ అతను కొత్త స్కిన్ వచ్చేసింది కంప్లీట్గా ఇవన్నీ పది ఏళ్ళకి ఎనిమిదేళ్ల క్రితం జరిగిన కూడా ఇవాళ నార్మల్గా ఉన్నాళ్ళు లేల మంది నిలబడిపోయింది ఒక డైట్ చేస్తే నేను ఒక యాభై కేజీలు అనుకోండి బిఎంఆర్ కట్ అవకుండా ఇది కూడా చెప్పు యాభై కేజీలు తగ్గాక డైట్ అవుతా మంచి పాయింట్ అడిగవు ప్రపంచంలో డాక్టర్లకు లేదా ఇతర వాళ్ళకో డైటీషియన్లకు వాళ్ళకో వీళ్ళకో ఎందుకు తగ్గుతుంది నాకెందుకు తగ్గుతుంది నేను ఏదైతే మూల కారణం లాభయ్యారో మూల కారణాన్ని సరిచేస్తా ఇప్పుడు నేను డైట్ లో లేదు కదా కొబ్బరి నుండి నేచల్ ఇస్తాను కదా డైట్ తర్వాత కూడా రాదు అర్థమైందా డైట్ తర్వాత కూడా రిఫండ్ అయ్యి రాదు ఏమొస్తుంది నువ్వు వెళ్ళి వేరుసన గింజలు కొనుక్కుని గానక దగ్గరికి వెళ్ళి గింజలు పట్టించుకో నా డైట్లో ఒక వేరుసినగా లేదు కానీ పోస్ట్ డైట్కి వచ్చినా పట్టించుకో నువ్వు నువ్వులు కొనుక్కుని ఎండబెట్టుకుని గానక దగ్గర క్యాన్లో ఆడి దగ్గర తీసుకెళ్ళి ఆయిల్కి ఒక క్యాన్ తీసుకెళ్ళి రెండు వేసిస్తాడు అడికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలోకి ఇవ్వు నువ్వు ఆయిల్ తెచ్చుకో నువ్వు ఇంట్లో పాలు తెప్పించుకుని చక్కగా వెన్న చేసి నెయ్యిదేసి నీ పిల్లలకి పెట్టు కొబ్బరి నువ్వు ఆడిచుకుని చేయి వీటితో చేసుకొని సంస్కరించా ఇన్నాళ్ళు నువ్వు ఆ ప్యాంట ఉప్పుది ఎన్న ఒక ఎముకల్ ఉప్పు ఇక్కడ నా డైట్లో కాదు తర్వాత కూడా వేసుకో వేల సంవత్సరాలు మనం తిన్నా నేచురల్ ఉప్పు వేసుకో సముద్రం ఇచ్చిన ఉప్పు ఉంది రిచ్ సోర్స్ ఆఫ్ అయోడిన్ రిచ్ సోర్స్ ఆఫ్ నేచురల్ అయోడిన్ ఉండే సముద్ర ఉప్పు ఉంది వేసుకో అలానే కారం తిన మాకు జీవితంలో ఒకవేళ ఎందుకుని ముప్పై ఏడు వేళ్ళు పురుగు మందులుగా ఉంటున్నారు కాబట్టి డైట్లోనే కాదు డైట్ తర్వాత కూడా మాకు నీ పిల్లలకి హాని జరుగుతుంది ముప్పై ఏడు లేర్లు పచ్చిమిరకాయ చిన్న పింద నుంచి పండుమిరగాయలు పని లేర్లు కొడతారు ఆ తర్వాత ఒకప్పుడు ఉండే ఎండటం అనే ప్రాసెస్ కూడా లేకుండా ఇప్పుడు వీటిని తీసుకెళ్లి గౌడవలో పడేసి మగ్గ పెట్టి దాన్ని హోల్సేల్ మార్కెట్లో తీసుకెళ్లి మీ ఆయన హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొచ్చి కారం బిల్లు కారం ఆడి తెచ్చి పెడితే ముప్పై ఏడు లేర్లు కొట్టి కాలకొట్ట విషయం మీ కారంలో అలాగే ఉండి మీ పిల్లలందరికీ సర్వరోగాలు వస్తున్నాయే ఆ కారాన్ని నువ్వేలా వాడతావు కారం తీసేసి పెప్పర్ వాడుకో పెప్పర్లో పురుగు మందులు కొట్టరు మిరియాలు వెరిఫై చేసుకున్నట్టు వాడుకో నీ పిల్లల ఆరోగ్యం నీ కుటుంబం నీ భర్తను కాపాడని కాపాడుకో అట్లా నీళ్లు తాగిచ్చు ముందు లీటర్ తాగేవాళ్ళు సమస్త రోగాలకు గురయ్యేవాళ్ళు కాళ్ళు నొప్పులు కారణం ఏంటి బోన్స్కి ఇరవై ఆరు పర్సెంట్ వాటర్ కావాలి కీళ్ళ నొప్పులు మజిల్ నొప్పి కారణం ఏంటి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బోన్కి వాటర్ మజిల్కి వాటర్ కావాలి ఇవ్వటల్లా సస్తున్నారు మన తొంట్లో లిక్విడ్స్ ప్రాసెస్ డైజెస్టివ్ చేయమ్స్ ఎనిమిది నుంచి పది లీటర్ల ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడ నుంచి లాలజాజలమై డైజెస్టివ్ చేయాలి లీటర్ అర వస్తుంది వాళ్ళు ఎవరిచ్చే బయలు చూస్తూ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అది కాన్సన్ట్రేట్ చేసి మన గాల్బేట్ వస్తుంది ఆ తర్వాత ట్యాంక్ రేట్ ఎంత ఉంటుంది పిల్ల పిల్ల కొంక ఎంత ఉంటుంది అది లీటర్లు వస్తుంది డైజెస్ట్ ఏం చేయామ్స్ని అలానే స్టమక్ క్యాసిడ్ చేయనిగలితే రెండున్నర లీటర్లు ఇదంతా వచ్చి ఇంత లిక్విడ్ ప్రాసెస్ చేస్తే నువ్వు ఇచ్చేది ఎంత ఆ తొక్కలో నువ్వు దాగే ఏడెనిమిది గ్లాసులు ఆరు గ్లాసులు ఏడు గ్లాసులు ఈ ప్రపంచంలో ఈ డైట్ ఇన్ని విజయాలు సాధించడానికి ఇంత ధర కారణం ఏంటంటే నేను ఒక్కడనే నాలుగు నుంచి ఐదు లీటర్లు నీళ్ళు ఇస్తాను నా దాంట్లో ప్రోటోకాల్ ఐదు లీటర్ నీళ్ళు నాలుగు లీటర్ నీళ్ళు నార్మల్ తాగండి ఐదు లీటర్ నీళ్ళు ఎలా సిస్టమేటిక్గా ఆయన ఎవరో చెప్పినట్టు పొద్దున్న లేవగానే కానీ రెండు లీటర్ నీళ్ళు తాగు రోజంతా కలిపి లీటర్ దాగు ఇది వస్తే సిద్ధాంతం సచ్చూరుకుంటారు ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి మీ ద్వారా చదువుతున్నా అర లీటర్ మించి నీళ్లు తాగారా సచ్చరే మీరు సచ్చరే డైజెస్టివ్ ఎంజిన్స్ మొత్తం సర్వనాశనం అవుతాయి ఎలక్ట్రలైట్స్ మొత్తం ఊడ్చుకుపోతాయి నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఎట్ ఎ టైం ఓన్లీ ఉదయం మాత్రమే మీకు లీటర్ అలౌడ్ ఎందుకంటే రాత్రి గ్యాప్ ఉంది కాబట్టి ఉదయం అలౌడ్ మిగిలిన టైం అంతా నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎమ్మెల్ ఎట్ అ గంటకోసారి ఖచ్చితంగా తాగండి ముఖ్యంగా ఆడాళ్ళు కూడా ఇదంతా తాగండి పద్ధతిగా తాగండి అట్లానే ప్రతిదీ చెప్తే నేను మార్పులు అదిగో కార్బైడ్ పళ్ళు ఉన్నాయి నేచురల్ పళ్ళు కొనుక్కుంటులేదా లేదా డ్రై ఫ్రూట్స్ కొనుక్కో ఇలా చేసుకో పాలు మానేసి జావలు లాంటివి చూసుకో ధాన్యాల నుంచో బోనాల నుంచో జావలు ఉన్నాయి బాదం లాంటివి నానబెట్టి పెట్టు వాల్నట్ లాంటివి పెట్టు అలానే పంచదార తీసేసి బెల్లం పెట్టు సంస్కరణ పంచదార తీసి పిల్లలు అడుగుతున్నారు బెల్లంతో మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు పచ్చరిసం పప్పు పెట్టేవాళ్ళు ఎంత గుండెకి ఎంత రక్షణ తెలుసా వేరుశెనగ పప్పులు తింటే గుండెకి ముప్పై ఏడు పర్సెంట్ అధిక రక్షణ మెటానాలిసిస్లో బొచ్చుడు ఉన్నాయి వేరుశెనగ పప్పులు పచ్చి వేరుసిన పప్పులు తింటే గుండెకి అద్భుతమైన రక్షణ పచ్చి వెల్లులు ఇక్కడ పెట్టి కొరితే అందులో గామా వేసేసి అల్లిసిన్ అద్భుతమైన ఫైటోకెమికల్స్ గుండెకి ఖరిగించే అవతల బారేస్తుంది ఎంకమాల ఎంత ప్లేక్స్ అయినా ఎటువంటి చెడు పదార్థాన్ని ఖరిగించగలిగే సామర్థ్యం దానికి ఉంది వెల్లుల్ల రక్షణ ఉంది మన ఉంటుందిలోని ప్రతి దినుసు ఒరిజినల్గా మనం తీసుకునే ప్రతీద ఔషధం ఇప్పుడు నిజానికి ఏ ఏరియా కూడా ఆ ఏరియాలో పండిన పంటలు తింటాడు అమెరికాలో ఆడికి యాపిల్ పండుద్ది ఎందుకని ఆడ సెల్లో ఉంటాడు మనకి జాంకాయ ఉంది మనకి యాపిల్ కాదు వాడి జాంకాయ్ కాదు వాడి యాపిల్ తినాలి మనం జాంకాయ తినాలి ప్రకృతి మనకి ఏం తినాలో మనకి ఆ పరిస్థితులు పట్టి మనకి ఇచ్చింది ట్రాప్కల్స్ కొబ్బరి చెట్లు ఇచ్చింది వాడు ఇంకో సోయా వాడుకుంటాడు వాడికి సెట్ అవుద్ది వాడికి సెట్ అయింది మనకు సెట్ అవ్వదు అర్థమైందా మనం జమ్మూ కాశ్మీర్లో రగ్గు వేసుకున్నాడు కదా రగ్గప్పు పడుకున్నాడు కదా అని మనం బెదవాళ్ళ ఎండలో ఉండేవాడు రగ్గ సచ్చి ఊరుకుంటాడు లేదా ఆడు ఒక్క తిరిగి వస్తాడు ఎక్కడ కోసాలు అక్కడ వేయాలి మనం రోంలోకి వెళ్తే రోమంలాగా ఉండాలి అర్థమైందా ఇలా చేయిపోబట్టి లోపం వస్తాయి వీళ్ళు ఏం చేస్తారు ఆ తెలతో ఏం చేస్తే మాకదే ఎంత కామెడీలు ఉంటాయి చెప్పనమ్మా ఉదాహరణకి డీవిటీ కొని ఉంటుంది అనుకో చాలా కామెడీలు మన వైద్య రంగంలో కానీ ముఖ్యంగా న్యూట్రిషన్ అనే న్యూట్రిషన్ నేర్పే పనికి మనం చెత్త అంటే చెప్పిన ఈ న్యూట్రిషన్ సమాజాన్ని నాశనం చేస్తున్నారు కోడిగుడ్డు వీళ్ళకేంటి బట్టి పట్టు కొన్ని పదాజాలు ఉంటాయి వీళ్ళకి నేర్పుతారు కోడిగుడ్డు తినండి కోడిగుడ్లో ఆరు గ్రాముల ప్రోటీన్ ఉండును అంటారు ఒరే కోడిగుడ్లో ప్రోటీన్ ఉందరా బాగానే ఉంది ఏ కోడిగుడ్లోరా ఎన్ని ఏళ్ళ క్రితం పెట్టిన కోడిగుడ్డ అది యాభై ఏళ్ళ అయిందా అరవై ఏళ్ళు అయిందా అమెరికాలో పెట్టిన గుడ్డ ఆఫ్రికాలో పెట్టిన గుడ్డ ఇండియాలో కోడి పెట్టిన గుడ్డ ఎక్కడ పెట్టిన గుడ్డు అప్పుడు అరవై ఏళ్ళ క్రితం చూసిన ఆ కోడి నాటుగా పెంచారా లేకపోతే వీధిలో తిరిగి అడుగులో తిరిగిందా గింజలేసి పెంచారా లేదా పురుగులేసి పెంచారా ఏ వాతావరణం పెరిగింది కోడి ఎట్లా పెట్టింది అట్లానే చాలా ఉంటాయి కదా దాంట్లో ఇప్పుడు ఆ గుడ్డులో ఎంత ప్రోటీన్ ఉందన్నావు ఆ గుడ్డును ఉడక పెడితే కూడా అదే ప్రోటీన్ ఉందా ఇప్పుడు ఆ గుడ్డును ఆమ్లెట్ వేస్తే అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డున ఉల్లిపాయతో కలిపి ఆమ్లెట్ వేస్తే స్టిల్ అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డుని పులుసులో పెడితే చింతపండుతో కలిపితే అదే ప్రోటీన్ ఉందా దానిలో టమాటాలు వంకాయలు వేసి ఒక ప్రైగా కూర చేస్తే దాంట్లో కూడా అదే ప్రోటీన్ ఉంటుందా పిచ్చి పిచ్చి పిచ్చివాగుడు ఇదే తాత ఇదే తంతు ఈ చెత్త సిద్ధాంతాలు పెట్టి సర్వనాశనం చేశారు ఇప్పుడు బెండకాయలు ఇంత పోషకాలు ఉన్నాయంట ఉదాహరణకి ఏదో దాన్ని తీసుకో ఫలానాదాం ఇదొంత అని అంటే పచ్చి చికెన్లోనే తీసుకో ఉదాహరణకి చికెన్ తీసుకో అందరూ తినేది కదా తెల్లారు లేస్తే చికెన్లో మూడు వందల గ్రాములు ఫ్యాటు సేమ్ క్వశ్చన్ మూడు వందల గ్రాములు ఫ్యాటు లేకపోతే రెండు వందల యాభై గ్రాములు ప్రోటీన్ అన్నారనుకో రెండు వందల యాభై గ్రాములు మూడు వందల ప్రోటీన్ పచ్చి చికెన్ తింటే ఉంది కదా లేకపోతే ఉడకేసిందా ఎలా ఉడకేసింది సిమ్లో పెట్టి ఉడకేసిందా హైలో పెట్టి ఉడకేసిందా లేదా బొగ్గుల మీద కాల్చిందా దాంట్లో పులుసు చేసిందా రోస్ట్ చేసిందా తండూరి చేసిందా చిన్న స్మోక్ మీద ఇరవై నాలుగు గంటలు కాసిందా దేంటో ఉంది ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోనే మైక్రోవేవ్లో పెట్టిందంటో ఉందా లేదా మ్యారినేట్ చేసి పెట్టిందంటూ ఉందా ఇంకో కాంబినేషన్ కలిపితే దాంతోపాటు ఇంకో నాలుగు కాంబినేషన్ కలిపితే దాంతో ప్రాపర్టీలు మారలేదా సల్లారిపోయిన తింటే ఎలా ఉంది వేడికుంటే ఎలా ఉంది ఎక్కడ ఉందిరా ప్రోటీను తొక్కల లాజికల్ మీరును ఈ అలిసి డైట్లంతా అనే ఒక చెత్త సిద్ధాంతం అంటే అది ఒరిజినల్ ఇంటెన్షన్ మంచిదే అది ఎలాంటిది అంటే పెద్ద ఏనుగు ఉంది మా దానికి కందిపప్పు గెంజించి వాళ్ళకి ఇదే ఆహార పండ చేసుకోండి అని చెప్పడం ఎంత ఇదో ఈ ఎల్సేచ్ డైట్ల పేరు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు వీళ్ళు మార్చరు ఈ ఫుడ్లో ఫ్యాక్ లెక్కేస్తారు నా డైట్ చూసారు ఎందుకు సక్సెస్ అయిందో ఈ ప్రపంచం ఉండే క్యూటో డైట్స్ మొత్తానికి వీఆర్కే డైట్ కేడైండు తెలుసా చాలా మన సన్నాసులు క్యూటో డైట్ ఏదో క్యూటో డైట్ ఎవడరా డైట్ అంది ఏ క్యూటో డైట్ తీసుకొచ్చి దాంట్లో చెప్పండి ఎవడు తాగిచ్చాడు వంద గ్రాముల ఫ్యాట్ ఎవడ తాగిచ్చాడు రా చెప్పండి పేరు చెప్పండ్రా అసలు ఫ్యాట్ తాగించాడు కొబ్బరి డెఫినేషన్ చెప్పండి ప్రపంచం అంతా ఒరిజినల్ నమ్మితే వీరమాచంద్ర రామకృష్ణ అనేవాడు ఒరిజినల్ అనే కోకోనట్ ఆయిల్ పెంట గొప్ప అది దాని డ్రైనేజ్ పెంటనే ఏమని దానికంటే ఒరిజినల్ అంటే నాన్ సెన్స్ ప్రపంచం మొత్తం చేసే పరిశోధన అదే కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ వేరు నేను అసలు నేను వాడే కోకోనట్ ఆయిల్ వేరు నేను వాడే నెయ్యి ప్రపంచంలో ఎవరు వాడరు వాడేం చేస్తాడు సన్నాసి నెయ్యి అంటే ఏంటి పాలన సన్నగా కాస్తే వాళ్ళ మీద వస్తుంది వాళ్ళ మీద మేకండి కొంచెం పెరిగేసి తోడేస్తే పెరుగు మీద అవుతుంది పెరుగు మీద మేకం వేసి చిలికితే వెన్నపోస వస్తుంది వెనపోసం కనుక కాస్తే కమ్మట వాసన పాతికళ్ళకి అర్థమయ్యేటట్టు వాసన వచ్చి ఒక కమ్మటి ఇది వస్తుంది ఇదిగో మా లక్ష్మ కళ్ళు నెయ్యి ప్రపంచం అంతా తెలుస్తుంది అది వాసన అడుగున పూసలు పూసరుగా ఉంటుంది ఈ దౌర్భాగ్యులు పచ్చిపాలలో మిషన్ ఒక లిక్విడ్ తీసి దానికి నీ ఏంటి ఫర్మంటేషన్ ఎక్కడ ఉందిరా దానికి అసలు నీ ఇష్టం వచ్చిన పేర్లు పెడితే ఫ్యాట్ లో పచ్చిపాలు నుంచి మిస్టమిట్టి తీటి వేయండి అసలు చెట్టు మేయించి కొబ్బరికాయ రాళ్ళని ముదిరిపోయి రాళ్ళు కింద పడిన తర్వాత అలాగే తీసుకెళ్లి పీస్తో సహా దాన్ని అటక మీద ఉంచండి నీడలో అటక మీద ఉంచండి ఆ పది నెలల నుంచి సంవత్సరం తర్వాత అందులో ఉండే సహజంగా ఉండే పాలు కాస్త నీళ్లు అయిపోయి ఫెర్మెంటేషన్ ప్రక్రియ జరిగి ఆ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఇది ఆయిల్ కింద మారుతున్నాయి ఎలా ఒక పుల్లగా ఒక రసం మామిడి పొంది ఒక మామిడి పెంద రసం చెట్టుది మామిడి పొందడం చిన్న రసాలు ఎంత పుల్లగా ఉంటుంది తింటే పచ్చిగా ఉంటే అదే ముగ్గిన తర్వాత అమృతం కంటే తీపోతుంది అదేంటి ఇదే కానీ ఓ గొంగళ పురుగు శతకొక్క చిలక అవుతుంది కదా ఓ గొంగళ పురుగు ఎంత అసహంగా ఉంటుంది చూడటానికి జలదరిస్తుంది అదే శతకొక్క చిలకి ఎంత అందంగా ఉంటుంది రెండు ఎక్స్ట్రీమ్ సేమ్ అలానే ఒక ప్రాపర్టీస్ ఎలాంటి ప్రాపర్టీస్ నా కొబ్బరి పాలు పాలు ఇక్కడ పది నెలలు అటక మీద ఉంటే సహజంగా జరిగే ప్రాసెస్లో ఆ ప్రాసెస్ జరిగేది అక్కడ అందులో టెన్ పర్సెంట్ కాయలు మీరు అప్పుడు కానీ కొట్టు చూస్తే టెన్ పర్సెంట్ కాయలు బూజ్ ఉంటుంది అవి తీసి కాయలు ఎండ ఎండబెట్టండి చెక్కగాన దగ్గర తీసుకెళ్ళండి చెక్కగాన ఫ్రక్షన్ లేకుండా పిండండి తక్కువ వేడితో వచ్చే ఆయిల్లో పష్కుల ఉంటాయి అమృతం ఔషధం ఈ ప్రపంచంలో అలా అసలు కోకోనట్ ఎయిల్ ఇచ్చేదే నేను ఒక్కడనే అన్ని కీటు డైట్లో తెలుసుకోండి తేడా తెలుసుకోండి మిగిలినందరికి డైట్ విఆర్ కడ ఎందుకు భిన్నమైందో ఇది ఇది అర్థం చేసుకోండి ఎవడో అసలు హైలే వాడు ఆహారంతోనే పరిష్కార సమస్య గుమ్మానికి పసుపు రాశారు యాంటీబయాటిక్ ఈరోజు కుర్క్మిన్ ప్రపంచంలో ది బెస్ట్ యాంటీబయాటిక్ అది రాస్తే సూక్ష్మగ్రీలు లోపల రావని రాశారు ఇప్పుడు ఆడావాళ్ళు ఉన్నారు ఆడాలు వంటింటోకెళ్తారు కాబట్టి సూక్ష్మగ్రీములు వంటగదిలోకి వెళ్ళకూడదని పెద్దవాళ్ళు విధానం పెట్టారు పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి విధానంలో ఒక ఉంటుంది ఇప్పుడు గుళ్ళోకి వెళ్తే పచ్చకర పురుగులు కలిగిస్తారు దేనికి అందులో మోనో టెప్నాలని ఫైటోకెమికల్ ఉంటుంది మెదడు కామినెస్ ప్రశాంతతనిస్తుంది అందు కలిగిస్తారు అక్కడ ప్రధానంగా లాజిక్ ఉంటుంది ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు అందరి దేవుడికి ఒకే ప్రసాదం పెట్టచ్చుగా ఒక దేవుడు ఇట్ట పెడితే ఒకటి చక్ర పొంగల్ పెడతారు ఒకటి పులిహోర పెడితే సి విటమిన్ ఒకటి దద్దోజన పెడితే గ్లూకోజ్ ఇంకోటి ఇంకో ప్రసాదం శనగలు పెడితే విటమిన్ ప్రోటీన్స్ అర్థమైంది ఎందుకు పెట్టారు ఒక్కొక్క వారం ఒక్కో దేవుడు పెట్టారు దీన్ని సామూహిక సమావేశాలను పెడితే పేదవాడి చేసుకునే పరిస్థితి ఉండదు అందుకని డబ్బున్న ఊళ్ళో రైతే వెళ్ళి ఒక ఇవాళ శ్రీరాములు కళ్యాణం చేస్తున్నాం లేకపోతే దసరా ఉత్సవాలు జరుగుతాయి నాటకం వేస్తున్నాం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దేవుడు పూజ చేసి ఈ శనగలు పెడతారు ఒకరోజు నవరాత్రిలో నవరాత్రిలో ఒకరోజు శనగలు పెడతారు ఒకరోజు ఇంకోటి పెడతారు దీని మూలన ఆ పేదవాడికి ఆ విటమిన్ లోపాలు ఏమన్నా ఉంటే ఆడ ఉన్నా అవి కూడా సరివుతాయి ఆ రోజు లేదు కాబట్టి ఒక వ్యవస్థను బ్యాలెన్స్ చేసే అలా రాలేదు ఇస్లాం కమ్యూనిటీలో ఒకప్పుడు అందరూ కలిపి వండిందంతా తీసుకుని ఒకసారి తినాలని వ్యవస్థ ఉంది ఈ వ్యవస్థలను పెట్టి పిచ్చోళ్ళే పెట్ల పాత చెత్త కాదు మీరు మోటార్ తొక్కలో దిగ రాలే ఇంతవరకు మన జలుబుకు మందు కానీ మన స్కూల్ ముయ్యండి దగ్గుకు మందు కాని పెట్టాల డయాబెటీస్ వస్తే గుడ్లు తేలేస్తాం బీపీ వస్తే ఏం చేయాలో తెలియదు బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ ఉంది ఉందా పోనీ తగ్గించడం అంటే ఏంటి ఇప్పుడు వేసుకున్నా పోయింది మళ్ళీ తర్వాత ఎందుకు వస్తుంది అసలు నీకు డయాబెటీస్ చేసి నువ్వు ఆటానికి నువ్వు చేసిన పాపం ఏంటి భయం నేరం చేసావు ఏదో ఒక కృతపటి రెండు పార్టీలు కొంచెం కుతావు కొద్దిగా షుగర్ కనిపించింది దీనికోసం వాడి జీవితాంతం కప్పం కట్టాలా ఎందుకు కట్టాలి చిన్న పొరపాటు నువ్వు ట్రాఫిక్లో చిన్న ఉల్లంఘించావు నీకు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఓకే నీకు చెప్పు నీకు ఫైన్ అయ్యాలా ఒక ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేయాలా ఏం చేయాలి నేను ట్రాఫిక్లో నువ్వు రాంగ్ సైడ్ వెళ్ళావు ఏం చేయాలి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేద్దామా వీళ్ళు అదే వస్తున్నారుగా ఏంటి అసలు సిగ్గుపడరా ఒక జబ్బు వస్తే తగ్గడం కాబట్టి అండి ఏం మీనింగు నువ్వేం కోరుకుని వచ్చావు ఒక డాక్టర్ దగ్గరికి మిగతావాడు ఏ రకంగా అన్ని తింటే బాగున్నాడో అలా ఉండే వ్యవస్థకి అట్లా నువ్వు విచ్చలవుడు తినే లైసెన్స్ కాదు నీకు నూట యాభై కిలోమీటర్ స్పీడ్లో ఒళ్ళు బలిసి నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు బైక్ని మలుపు తిప్పినప్పుడు నువ్వు పడ్డావు కాలు ఇరిగింది ఇవాళ నువ్వు మళ్ళా బయటకొచ్చావు మళ్ళా సిగ్గు లేకుండా నేను నూట యాభైలో వెళ్తాను మళ్ళీ పడతావు నువ్వు డబ్బై లేదు నేను బండి మీద వెళ్ళొద్దంట్లా డెబ్బై లేదు అది వచ్చినప్పుడు కొంచెం కాలు దించుకుని ఇలా తిప్పుకొని మళ్ళీ వెళ్ళు నువ్వు ప్రయాణం చేస్తాను కానీ ఉంటావు అర్థమైందా అలా లేకపోతే ఏం చేస్తావు నేను ఆ సంస్కారం చెబుతున్నా సంస్కారం చెప్పడం తగ్గిస్తారు తర్వాత నిలబడతాండి మీకట్ట నిలబడద్దురా నిలబట్టం ఏంటి అది ఆచరించేవాని బట్టి ఉంటుంది విఆర్కే ఉండేవి ఏంటి అసలు ఉండనివి ఏంటి విఆర్కే డైట్ ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తుంది విఆర్కే డైట్లో ఏమి ఉంటాయి అసలు విఆర్కే డైట్ తమాషా ఉంటుంది విఆర్కే డైట్లో లో మంచి చెడు బేసిస్తే డివైడ్ చేయను నేను తినమన్నాయి అద్భుతమైన తినద్దాయి కూడా అద్భుతమైన పొద్దున్న లేచి గంట వాకింగ్ చేయడం మంచిదా కదా మంచిదేనా ఇప్పుడు నీ కాలు ఇరిగింది నడుస్తావా అదేంటి మంచిదనవ మంచిదవుగా ఎందు కాబట్టి ఇప్పుడు మంచిది కాదు నడక ఎప్పుడు మంచిదే నువ్వు కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు కాలు ఇరిగి తగ్గినక మళ్ళా అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర నేను వద్దంటున్నాను అవి కూడా మంచివే ఈ ప్రోగ్రానికి అడ్డం కాబట్టి వద్దండి అంతేగా చెడ్డ అయినా ఇప్పుడు జాయింట్స్ వచ్చింది లివర్కి సంబంధించి ప్రాబ్లం ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు కొబ్బరి నూనె ఇవ్వచ్చు మనం కొన్ని అవాయిడ్ పత్తిం పెడతాం కదా జాండీస్ వచ్చిన వాళ్ళకి ఎందుకుని ఆ టైంలో ఆర్గానిక్ రగానికి తాత్కాలిక ఇబ్బంది వద్దంటాం ఇది నేను వద్దంది చెడు మంచి బేసిస్ కాదు ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ పనికి వచ్చేది ఈ ప్రోగ్రామ్ పనికిరాని బేసిస్ మీద ఉంటుంది నేను తీసుకోమన్నదంతా మంచిదే తీసుకోని అంతా చెడ్డది కాదు సార్ ఒకటేసారి మొత్తం డైట్ అంతా చేంజ్ చేస్తే ఏం ప్రాబ్లమ్స్ రావా ఏమైంది మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్ గానీ ఎన్నాళ్ళు భద్రంగా చేస్తా రోజు బాధించుకుంటా మంచి మంచి తీసుకుంటా నష్టమే జనరల్ గా మనం ఫుడ్ రైస్ తీసుకుంటా ఒకటేసారి తాత్కాలిక అమ్మ ఇందులోనే ఇబ్బంది ఉండదు ఇల్లు మారి మంచి ఇంట్లోకి వెళ్తావు ఇబ్బంది ఉండదా చెప్పు అత్తారేంటికి వెళ్ళగానే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి అందరికి ఆడపల్లందరికి మొదట్లో కొంత అలవాటు పట్టడాక ఇబ్బంది పడతారు కదా దేంట్లోకైనా అంతే నువ్వు కొత్త దాంట్లోకి వెళ్ళినప్పుడు మొదట్లో కొంత ఇబ్బందులు ఉంటాయి అది తాత్కాలిక ఇబ్బందులు దాన్ని సింపుల్గా అధిగమించుకుని మనం గోల్ని దృష్టిలో పెట్టుకుంటే వెళ్తాయి దేనికైనా ఒక టాప్ ర్యాంక్ వచ్చిందంటే రోజు పద్దెనిమిది గంటల కష్టం ఉంది కదా వాడిది రైతుకు అద్భుతమైన పంట పండించారంటే ఆరు నెలలు కష్టం ఉంది కదా ఎకమాలా ఇవి ఏమీ లేకుండా ఎలా వస్తాయి ఒక టెండూల్కి వెనకమాల ఒక మహేష్ బాబు వెనకమాల వీళ్ళందరూ మళ్ళీ సక్సెస్ కష్టం ఎంత ఉంది త్యాగం ఉంది చాలా అయితే ఇప్పటివరకు ఏం జబ్బులు లేవు డయాబెటీసు ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం ఉంది అన్నప్పుడు ఏ వయసు నుంచి ఏ వయసు నుంచి ఆ డైట్ అనేది స్టార్ట్ చేయాలి విఆర్కే డైట్ ఏమైనా రాకుండా జబ్బులు రాకుండా ప్రివెన్షన్ లాగా ఏమైనా లాజిక్